Hi all, welcome to AnuTrends for You channel. Canvas use చేయకుండా కట్ వర్క్ హ్యాండ్స్ నీట్గా ఎలా స్టిచ్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ లైనింగ్ అనేది ఇలా సెట్ చేసుకొని చూపిస్తున్నట్లు వన్ ఇంచ్కి మార్కింగ్ ఇచ్చుకోవాలి. చూపిస్తున్నట్లు మార్కింగ్ ఇచ్చుకొని స్కేల్ తోటి డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకునేది కట్ వర్క్ ఎడ్జ్లో స్టార్ట్ చేయకూడదు. సెంటర్ నుంచి, హ్యాండ్ సెంటర్ నుంచి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని చూడండి, ఇలాగా చూపిస్తున్నట్లు ఈ పీస్ అనేది కట్ వర్క్ పీస్ అనేది ఇలా సెట్ చేసుకొని మార్కింగ్ ఇచ్చుకోవాలి. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే మార్కింగ్ అనేది ఇచ్చుకోవాలి. ఇలా మార్కింగ్ ఇచ్చుకున్న తర్వాత ఎడ్జ్లో స్టిచ్ అనేది వేసుకోవాలి చూపిస్తున్నట్లు. ఇలాగా స్టిచ్ చేసుకున్న తర్వాత వన్ ఇంచ్ దగ్గర స్టిచ్ అనేది వేసుకోవాలి. స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళు ఈ స్టిచ్ అనేది వేసుకోండి. రెగ్యులర్గా స్టిచ్ చేసేవాళ్ళు స్టిచ్ అవసరం లేదు. నెక్స్ట్ కట్ వర్క్కి మార్కింగ్ ఇచ్చిన దానిపైనే స్టిచ్ అనేది వేసుకోవాలి చూపిస్తున్నట్లు. జరుపుకుంటూ మూలల్లో ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫుల్ ఇలానే స్టిచ్ వేసుకోవాలి. ఫుల్ ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా చూపిస్తున్నట్లు ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా కట్ చేసేసుకోవాలి. మూలల్లో కంపల్సరీ చూపిస్తున్నట్లు కట్ చేసుకోవాలి. మూలలు తిరిగేటట్టు ఇలా ఫుల్ క్లాత్ అంతా ఇలా కట్ చేసేసుకొని నెక్స్ట్ స్టిచ్ వేసింది రిమూవ్ చేయాలి. వన్ ఇంచ్ దగ్గర స్టిచ్ వేసిన దగ్గర ఆ స్టిచ్ అనేది ఫుల్ ఇలా రిమూవ్ చేసేసాను చూడండి ఇలాగా. ఇప్పుడు ఇలా తిప్పుకోవాలి కట్ వర్క్ అనేది చూడండి ఇలాగా తిప్పుకోవాలి. ఫుల్ ఇలా తిప్పుకొని నీట్గా మూలన్నీ కరెక్ట్గా ప్రెస్ చేసి చూడండి ఇలాగా స్టిచ్ అనేది వేసుకోవాలి చూపిస్తున్నట్లు. చూడండి ఇలాగా స్టిచ్ అనేది నీట్గా క్లాత్ని జరుపుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. చాలా ఈజీగా క్యాన్వాస్ లేకుండా కట్ వర్క్ హ్యాండ్స్ అనేది స్టిచ్ చేయొచ్చు చూపిస్తున్నట్లు. ఇలా ఫుల్ స్టిచ్ చేసిన తర్వాత నెక్స్ట్ హ్యాండ్స్ అనేవి లైనింగ్ సైడ్ ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలాగా స్టిచ్ అనేది వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకొని హ్యాండ్స్కి బటన్స్ అనేవి స్టిచ్ చేస్తున్నాను. కట్ వర్క్ ఎక్కడిచ్చామో ఆ మూలల్లో ఈ బటన్స్ అనేవి ఇలా స్టిచ్ అనేది చేస్తున్నాను సెట్ చేసి. టూ హ్యాండ్స్ ఇలానే స్టిచ్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. Thanks for watching.